ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to S S media. ప్రస్తుతం మనం మాడుగులపల్లి మండలం గారకుంటపాలెం వడ్ల కొనుగోలు కేంద్రం వద్ద ఉండడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఇది అతిపెద్ద ఐకేపీ సెంటర్ అని కూడా చెప్పవచ్చు. దాదాపుగా ఇక్కడ వడ్ల కొనుగోలు అనేటువంటిది నూట నలభై లారీల వరకు ఇక్కడ ధాన్యం కొనుగోలు జిల్లాలోనే టాప్ గా ఉన్నటువంటి ఐకేపీ సెంటర్ అని కూడా చెప్పవచ్చు. ఇంత సమర్థవంతంగా ఎలా నిర్వహిస్తారో ఈ యొక్క సెంటర్ నిర్వహిస్తున్నటువంటి అధ్యక్షురాలు ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క వడ్లు అనేది రైతులు మీకు ఇక్కడ తీసుకొచ్చినటువంటి రైతులు ధాన్యం ఏ విధంగా ఇంత సులువుగా మీరు ఇన్ని లారీల లోడ్లను ఎత్తగలిగారు మీరు?
సార్ మాకు రైతుల సపోర్ట్ కూడా ఉంది సార్. ఎందుకంటే మేము చెప్పినట్టుగా వాళ్ళు కూడా ప్యాడీని మంచిగా ఆరబోసుకోవడం కానీ, వాళ్ళు మ్యాచర్ సెవెంటీనే సార్, సెవెంటీ బిలోనే ఉంటుంది, థర్టీన్ ట్వెల్వ్ లెవెనే ఉంటుంది సార్.
మ్యాచ్ రేట్
వాళ్ళు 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 ఆ రిస్క్ తీసుకుంటారు కాబట్టి మేము ఇన్ని లోడ్లు కూడా ఈజీగా ఎత్తగలిగినాం.
ఇప్పుడు సన్నాలు దొడ్డులు ఎన్ని?
సార్ సన్నాలు ఒక పదిహేను లారీల వరకు వెళ్ళినాయి సార్. దొడ్లు వచ్చేసి నూట ముప్పై ఒక్క లారీ వెళ్ళింది, నూట ముప్పై ఒకటి.
నూట ముప్పై లారీలు. ఓకే, అలా around నువ్వు one forty five one fifty దాకా ఇంకా ఉన్నట్టు ఇంకెన్ని లారీల వరకు ఉండేటువంటి అవకాశం ఉంది
అవును సార్. దొడ్డోడ్లు ఒక యాభై లారీల వరకు ఉంటాయి సార్.
ఇంకా?
సన్నాలు ఇప్పుడు ఒక ఇరవై లారీల వరకు వచ్చినాయి సార్.
అమ్మ, అంటే దాదాపుగా మీది రెండు వందల యాభై దాకా వెళ్తట్టుంది.
ఇగో ఇప్పుడు వచ్చినాయి అన్ని సన్నాలు సార్.
వెళ్తాయి సార్.
వెళ్తాయి.
ఇప్పుడు సన్నాలు స్టార్ట్ అయినాయి సార్, సన్నాలు స్టార్ట్
ఉన్నాయన్నీ సామాసు రోడ్లే ఉన్నాయి సార్.
అంటే మీరు
అయినాయి.
అన్న
ఇక్కడ సెంటర్ ఓన్లీ ఐకేపీ వాళ్ళతో నిర్వహిస్తారు అంతే?
ఐకేపీ వాళ్ళమే సార్, ఐకేపీ వాళ్ళమే, ఓన్లీ ఐకేపీ.
లారీల సమస్య ఏమైనా ఉందా?
లారీల సమస్య స్టార్టింగ్ లో లేకుండే సార్ మా సెంటర్కి అయితే. ఇప్పుడు ప్రజెంట్ ఒక టెన్ డేస్ నుంచి మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. మళ్ళీ సెంటర్ మొత్తం నిండిపోయింది. మమ్మల్ని అంటే సార్ వాళ్ళు కూడా రిస్ట్రిక్షన్ ఏంటంటే ఒక టెన్ డేస్ లో ఇంకా సెంటర్ ని ఖాళీ చేసేటట్టు చూసుకోమంటున్నారు. కానీ మా మా సెంటర్ లో మాత్రం ఆ చెప్పినాం సార్, సార్ వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
చెప్పపోయారు మరి ఇట్లా సెంటర్
ఆ మేడం వాళ్ళు
మీరు లారీలు పంపిస్తే కాల్ చేస్తామని చెప్పండి.
ఆ అట్లనే చెప్పినాం సార్. కానీ వాళ్ళు కూడా మాక్సిమం ట్రై చేస్తున్నారు. లారీ అసోసియేషన్ ఉన్నాయి సార్.
ఇంకా వచ్చే వడ్లు ఉన్నాయా ఇంకా రైతులు?
వస్తూనే ఉన్నాయి సార్.
ఇగో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడ రోజు పది పదిహేను లారీ సన్నాలు స్టార్ట్ అయినాయి సార్.
ఇగో ఇప్పుడు ఇప్పుడు వచ్చింది, ట్రాక్టర్లు వస్తున్నాయి సార్.
దొడ్డు దొడ్డు ఆల్మోస్ట్ అయిపోయినాయి, సన్నాలు స్టార్ట్ అయినాయి.
సన్న సార్ ఓకే,
రోజు పది పది ట్రాక్టర్ల వరకు సన్నాలు వడ్లు
ట్రాక్టర్లు వస్తున్నాయి.
వస్తున్నారు.
వస్తున్నాయి.
ఎట్లా హమాలి ఎట్లా చేస్తున్నారు?
హమాలి వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ మా దగ్గర సార్. అంటే మాకనే కాదు, ఐకేపీ సెంటర్ వాళ్ళు మొత్తం ఫార్టీ ఫైవ్ రూపీసే. మాకు కొంచెం అంటే మార్నింగ్ టైంలో ఏ టైంలో అయినా మా విలేజ్ వాళ్ళు ఒక పదిహేను మంది ఉంటారు సార్, పదిహేను ఇరవై మంది ఉంటారు, సరిపోరు కాబట్టి పక్క ఊరు కొరతాలపల్లిలో నుంచి ఇరవై మంది వస్తారు. మాకు ఇక twenty four hours any time ఉండాలి అని అంటే ఇక వీళ్ళు మేము బీహారీ వాళ్ళని ఒక టూ ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ చేసుకున్నాం సార్.
అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు.
ఆ వాళ్ళు నైన్ వరకు కూడా వేస్తారు. వాళ్ళు ఒక రెండు లారీలు, మిగతా మిగతా వాళ్ళు ఇంకా బొర్రాయిపాలెం, త్రిపురారం, మాకు వీలైనంత వరకు లారీలు వచ్చినప్పుడు మేము మాకు దగ్గర పట్ల ఉన్న ప్రతి ఒక్క అంటే పదిహేను అంటే ఒక నాలుగు ఐదు గ్రూపులు వస్తాయి సార్.
రోజు రెండు వస్తాయి సార్. వస్తుంది సార్. నాలుగు ఐదు గ్రూపులు అయితే వస్తున్నాయి సార్.
ఇంకేమైనా సమస్య ఉందా సెంటర్కి సంబంధించి?
ఏం లేదు సార్, మంచిగానే ఉంది.
సెంటర్ అంటే ఏం లేదు సార్, ప్రజెంట్గా అయితే లారీలు లారీలు
సమస్య మీన్స్ లారీలు కానీ ఇంకేమైనా మీ రిక్వైర్మెంట్ ఏం కావాలి ఏంది ఇక్కడ సెంటర్కి?
రిక్వైర్మెంట్ అంటే మాకు ఇక ప్రజెంట్ అయితే ఉంది సార్. ఉమ్, అంతే సార్. బా గన్నీస్ కూడా
తూకం కూడా నలభై కేజీలు ఏడు వందలు
అన్ని బ్యాగ్స్
గన్నీ బ్యాగ్స్ గన్నీ బ్యాగ్స్ కూడా
ఎంత జోకుతారమ్మా?
నలభై కేజీలు ఏడు వందలు ఆరు వందలు.
ఆ నలభై కేజీల ఆరు ఆరు వందల యాభై గ్రాములు ఆరు వందల యాభై గ్రాములు అయితే ఒక్కోసారి సెవెన్ అంటే సెవెన్ అట్లా వస్తుంది.
నలభై ఆరు వందల యాభై. అదే నలభై ఏడు వందలు ఏడు వందలు
ఆరు వందల యాభై గ్రాములు కాకుండా
రైతులు చెప్పినట్టు
అంతే.
సెవెన్ హండ్రెడ్ అయితే.
తూకం వడ్లు పచ్చిగా ఉంటే కొంచెం
లారీలు ఎట్లా వస్తున్నాయి అంటే వాళ్ళకి అమౌంట్ ఎక్కువ ఇస్తారా ఎట్లా?
ఆహా లేదు సార్, అక్- అసలు ఇక్కడ ఈ- ఎప్పుడైనా సరే గారకుంటపాలెం సెంటర్లో సింగిల్ ఎన్పి ఇచ్చింది లేదు. కాకపోతే మేము ఒక ఇయర్ మెన్షన్ చేస్తాం సార్. టూ థౌజండ్ వన్లో అయితే కరోనా టైంలో అయితే మాత్రం ఇక్కడ నుంచి వన్ ఆర్ టూ రూపీస్ ఇచ్చి అప్పుడు ఇబ్బంది
అదే ఎక్కువ
అప్పుడు ఇబ్బంది లారీల వాళ్ళకి
పడ్డారు. కానీ
కొంతమంది నాలుగు ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తారు.
ఇచ్చారు సార్.
అసలు అది లేదు కదా సార్, నేను స్పెసిఫిక్ గా చెప్తున్నాం.
లారీల వాళ్ళకి
మా గారకుంట పాలెంలో ఎప్పుడు కూడా ఒక వన్ ఇయర్ అదే కరోనా టైంలో తప్ప మేము ఎప్పుడు కూడా రైతుల నుంచి సింగిల్ ఎన్పి కూడా ఇప్పించింది లేదు.
ఉమ్, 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 ఉమ్. ఓకే
మేము ఎప్పుడు కూడా లారీలకు ఇచ్చే ప్రాసెస్ అయితే మా దగ్గర లేదు సార్.
ఓకే ఓకే
మంచిగా నడుస్తుంది.
పీడీ గారు మాకు కలెక్టర్ మేడంతో ఈసారి మాకు ఓపెనింగ్ అయింది కాబట్టి
ఓపెనింగ్ అయింది సార్.
అదే అదే
ఇంకా చాలా భయంతో ఎన్ని రిస్ట్రిక్షన్స్ పాటిస్తూ మేడం పీడీ సార్ కూడా మాకు ఇంత ఇంత దూరమైనా తీసుకొచ్చి మేడాన్ని ఎందుకు ఓపెన్ చేయించిందంటే మీ మీద నమ్మకం, లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ మంచిగా ఇంకా కొనుగోలు చేయాలి ఇంకా అని అన్నారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
మేడం గారు కూడా ఓపెన్ చేసిన రోజు కూడా నా మంచిగా నిలబెట్టాలి పేరు అనేసి అన్నారు.
ఓకే.
ఇంత లోపడికున్న విలేజ్కి వచ్చి కూడా మేడం వచ్చి ఓపెన్ చేసినందుకు మాకు కొంచెం ప్రౌడ్ ఫీలింగ్, ఆమెది కూడా నిలబెట్టాలనే ఒక ఒపీనియన్ తోటి మేము కొంచెం రిస్క్ అయినా
అవును. ఈ సెంటర్ మీద మీకు నిఘా ఉంటుంది, ఎందుకంటే మేడం ఫస్ట్ స్టార్ట్ చేసింది, తర్వాత ఎండింగ్ వరకు చూసుకుంటుంది ఏమున్నా కూడా.
స్టార్ట్ చేసింది పీడీ సార్ పీడీ సార్ గారు కూడా చెప్ప చెప్పారు కాబట్టి మ్యాక్సిమం మాకు కొంచెం ఇబ్బంది అనిపించినప్పుడు కూడా అంటే ఇంత ప్యాడీని కవర్ చేయడం మేము ఇవన్నీ కొంచెం ఇబ్బంది అనిపించినా మేము మాత్రం రెస్పాన్సిబిలిటీగానే లోడ్లు ఎత్తడం కానీ రైతులకు కూడా ఇబ్బంది లేకుండా కానీ చూసుకోవడం జరుగుతుంది సార్.
ఉమ్, ఉమ్. ప్రొక్యూర్మెంట్ చేసేది కాబట్టి. ఉమ్,
ఎప్పుడు కూడా ఎనీ టైం సెంటర్లో ఎవరో ఒకళ్ళం కమిటీ మెంబర్లో ఉంటాం, వచ్చిన వాళ్ళకు రెస్పాండ్ అవుతాం.
ఉహు.
ఈ టైంలో వస్తే ఉండరు అనేది ఏం లేదు, నైన్ టెన్
ఓకే.
ఏముండదు సార్, అందరు ఎప్పుడైనా ఉంటారు
వరకు ఉంటాం.
వాచ్మెన్ ఉందా నైట్?
సార్ ఇక్కడ.
సార్ ఆ వాచ్మెన్ అంటే ఇగో సీసీ ఉంది సార్ మన
వాచ్మెన్ పెట్టరా?
సీసీ
సెంటర్లో. మేడం గారు కూడా చూపించడం ఇంతవరకు ఎక్కడ కూడా సెంటర్లో లేదన్నారు. మనకు సీసీ అని లేవు అన్నారు.
ఉమ్, అవును, సీసీలు లేవు ఇక్కడ.
మేము ఈసారి పెట్టినామని పీడీ సార్కి కూడా అప్లికేషన్ పెట్టుకున్నాం సార్.
ఉహు.
ఎందుకంటే కొంచెం పెద్ద సెంటర్, ఏ ఎవరున్నా కూడా ఇక్కడ వరకు ఉంటారు
అవునవును. ఏదైనా అగ్ని ఫైర్ కానీ అయినా కూడా మనకు చాలా ఇబ్బంది.
అట్లా అనేసి సీసీ కెమెరాని ఈసారి కొత్తగా తీసుకున్నాం.
మనుషులు పెట్టలేదా?
మనిషిని ఏం పెట్టలేదు సార్, వీళ్ళు ఇక్కడ ఉంటారు కదా సార్, వీళ్ళు వీళ్ళు ఉంటారు,
బీఆర్ఓలు ఉంటారు కదా సార్,
ఆహా, ఓకే, బీఆర్ఓలు ఉంటారు
లేబర్
ఇక్కడే ఉంటారు సార్.
కాబట్టి.
ఉంటారు లేబర్ ఉంటారు.
ఓకే ఓకే.
మా నైట్ తెల్లవార్లు రైతులు పోసుకుంటూనే ఉంటారు సార్. మొన్నటి వరకు అయితే కోత మిషన్ ప్రాబ్లం ఉండడం వల్ల ఏ టైం అంటే ఆ టైం వచ్చి పోసుకున్నా కూడా పట్టాలు అవన్నీ కూడా వీళ్ళు వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇచ్చేయడం ప్రతి ఒక్కటి ఉంది కాబట్టి.
ఉమ్.
ఇంకా జనాలు అయితే ఎప్పుడు ఉంటారు సార్ సెంటర్లో.
ఎప్పుడు ఉంటూనే ఉంటారు.
మాకు.
ఓకే ఓకే సరే,
మేము కూడా ఉదయం నాలుగింటికి అట్లా వస్తాం సార్. అట్లాంటి వాళ్ళు.
ఓకే. ఈ యొక్క సెంటర్ అనేది చాలా సమర్థవంతంగా సీసీ కెమెరా ఎక్కడా చూడలేదు మనం. ఇక్కడ సీసీ కెమెరా పర్యవేక్షణలో ఎంత జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ వడ్ల కొనుగోలు అనేటువంటిది చాలా సమర్థవంతంగా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క కొనుగోలు అనేటువంటిది జరుగుతుందని ఈ యొక్క సంఘం ఇన్ఛార్జ్ గారు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి ఎస్ఎస్ మీడియా న్యూస్ ఛానల్.